బీర్కూర్ గ్రామం ఉప సర్పంచ్ పరమేష్ పంతుల ఆధ్వర్యంలో సంక్రాంతి పండుగ సందర్భంగా గ్రామంలోని పిల్లలకు గాలిపటాల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. గ్రామంలోని గాంధీ చౌక్లో హనుమాన్ ఆలయం వద్ద ఉప సర్పంచ్ పరమేష్ పంతులు మరియు గ్రామ వార్డు సభ్యులతో పిల్లలకు గాలిపటాల వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మేకల విఠల్ మాట్లాడుతూ ముందుగా బీర్కూర్ గ్రామ ప్రజలకు భోగి, సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ భోగి పండుగ అంటే ఉన్న చల్లటి వాతావరణం నుంచి వెచ్చదనం పొందడానికి ఇంట్లో పాత వస్తువులు వారు తీసుకొచ్చి భోగి మంటల్లో వేసి వెచ్చదనాన్ని పొందుతారని, అలాగే చిన్నపిల్లలకు ఇష్టమైన గాలిపటాలు ఎగరవేస్తూ ఆనందాన్ని పొందుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో AMC vice chairman Yama Ramulu, Congress party నాయకులు మిథ్యాపురం శశికాంత్, ఆవారి గంగారం, సందీప్, వార్డు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
బీర్కూరు గ్రామ ప్రజలందరికీ భోగి పండుగ మరియు సంక్రాంతి కనుమ పండుగ యొక్క శుభాకాంక్షలు. మరి ఈ పండుగలు వ్యవసాయదారులందరూ కూడా పంటలు వచ్చిన తర్వాత అందరూ సుఖంగా ఉండాలనేటువంటి ఉద్దేశంతో ఈ పండుగను చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ పండుగను అందరూ కూడా సంతోషంగా జరుపుకుంటారు. మరి భోగి మంటలు అనగానే భోగి ఇక్కడ బాగా విపరీతమైన చలి ఉంటుంది. ఈ చలి ఉన్నటువంటి ఈ రోజున ప్రొద్దున్నే అందరూ భోగి మంటలు వేసుకొని చలి బారి నుంచి రక్షించుకోవడము, తర్వాత ఇంట్లో ఉన్నటువంటి చెత్త చెదారము, పాత దుస్తులు అన్నీ కూడా మంటలు వేసేసి మనం దాటి నుంచి వెచ్చదనం పొందడము. తర్వాత ఈ రోజున పిల్లలకు చాలా ఇష్టమైనటువంటి పండుగ. వారు ఈ పతంగుల అంటే ఉప సర్పంచ్ గారి ఆధ్వర్యంలో మరి పతంగుల పంపిణీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి వార్డు మెంబర్స్ అందరూ కూడా, ప్రతి వార్డు మెంబర్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. గ్రామ పెద్దలు, తర్వాత ఏఎంసీ వైస్ చైర్మన్ కానీ, మాజీ సర్పంచులు కానీ అందరూ ఇక్కడ సొసైటీ చైర్మన్ కానీ మరి అందరిగా ఉన్నారు. మరి వాళ్ళందరి యొక్క సహకారంతో ప్రతి పండుగను మరి ప్రజలు వాళ్ళందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, ఈ గ్రామం అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలి, ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటి భావనతోని మరి ఈ పండుగలను జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇంతకుముందు ఎప్పుడు కూడా ఈ భోగి సంక్రాంతి పండుగకు మనం ఎప్పుడు కూడా పతంగుల పంపిణీ కార్యక్రమం చేపట్టలేదు. కానీ ఇప్పుడు ఈ నూతనంగా ఎన్నికైనటువంటి పరమేష్ పంతులు ఉప సర్పంచ్ గారి ఆధ్వర్యం లోపల ఈ పతంగుల పంపిణీ కార్యక్రమము మరి చాలా వైభవంగా మరి పంపిణీ చేయడం జరిగింది. మరి అతనికి మా గ్రామం తరఫున, తర్వాత ఈ అక్కడ ఉన్న అందరి తరఫున కూడా అతనికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మరి ప్రతి కార్యక్రమం కూడా మరి అందరి బాగోగుల కొరకు, మరి గ్రామ అభివృద్ధి కొరకు తీసుకునే నిర్ణయాల్లో అందరం పాలు పంచుకోవాలి, ఈ గ్రామం కూడా అన్ని విధాలు అభివృద్ధి చెందాలి అనేటువంటి తపనతో అందరూ ఉన్నారు. మరి ఈ విధంగా అందరూ కలిసి రావడం, కలిసి ఉండడం అనేది చాలా సంతోషకరమైన విషయము. మరి ఇలాగనే అన్ని పండుగలు కూడా జరుపుకోవాలని కోరుతూ ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.